హాయ్ అండి, ఈరోజు నేను మీ అందరి కోసం చందమామ సున్నిపిండి ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తానండి. ఇది స్కిన్కి చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే దీంట్లో పెసర్లు, రోజ్ పెటల్స్, అదేవిధంగా గంధక చూరాలు, ఇంకా బావంచాలు ఇవన్నీ ఉంటాయండి. దీని ద్వారా మన స్కిన్కి చాలా అంటే చాలా మంచిది. మంచి స్కిన్ అనేది చాలా మంచి గ్లోయింగ్గా కూడా ఉంటుంది. రీసెంట్గా నాకు ఒక ఆర్డర్ వచ్చిందంటే, నేను ఎప్పటి నుంచో దీన్ని తయారు చేస్తానండి. కాకపోతే ఇప్పటివరకు నేను ఎక్కడ పోస్ట్ చేయలేదు. ఇక ఎలాగో మా ఫ్రెండ్ అడిగింది కదా, చేస్తున్నా కదా అని నేను వీడియో తీసానండి. ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఎవరైనా దీన్ని యూజ్ చేయొచ్చండి. కాకపోతే దీన్ని మరీ మెత్త పౌడర్ లాగా చేసుకోవద్దు, కొంచెం బరకలాగా చేసుకుంటే మనకి మంచిగా స్క్రబ్ లాగా అవి మన బాడీలో ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ చేస్తుంది. చాలా అంటే చాలా మంచిదండి. ఎంత బాగా ఉంటుందంటే దీని స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు మార్నింగ్ బాత్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా స్మెల్ అనేది ఆ విధంగానే ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీకు కూడా ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా అంటే నేను మంచిగా అన్నీ కూడా మంచి ఫైన్ పౌడర్ లాగా చేసుకొని అందులో నుంచి ఒక 1 టేబుల్ స్పూన్ ఆ పౌడర్ తీసుకొని దాంట్లో రోజ్ వాటర్ వేసుకొని మంచిగా నేను హ్యాండ్స్కి, ఫేస్కి అంతా కూడా మంచిగా ప్యాక్ లాగా పెట్టుకున్నానండి. నిజంగా ఎంత బాగుందంటే అసలు ఆ హ్యాండ్స్కి పెట్టుకొని తర్వాతకి నేను వాటర్తో వాష్ చేసుకున్నాక ఎంత బాగా కూల్గా అనిపించింది.